Best hair style in easy way. A great hair style gives comfort, confidence and good look to our children. ఇలాంటి హెయిర్ స్టైల్ మనం మన పిల్లలకి ఇవ్వాలంటే మనం ఖచ్చితంగా ఒక్కో టైంలో సూపర్ మదర్స్ అవ్వాల్సిందే. మనం మోస్ట్లీ విలేజెస్లోనే ఎక్కువగా ఉంటాం. అంతేకాకుండా వర్కింగ్ ఉమెన్స్ అవ్వడం వల్ల సెకండ్ సాటర్డే, సండేస్ మాత్రమే మనకు ఖాళీ దొరుకుతుంది. ఆ సెకండ్ సాటర్డే, సండేస్ కూడా కుకింగ్, వాషింగ్, క్లీనింగ్ ఇలాంటి వర్క్స్ రోజంతా గడిచిపోతుంది. ఇలాంటి బిజీ షెడ్యూల్స్లో మనం మన పిల్లల్ని పార్లర్కి తీసుకెళ్ళడం, అక్కడ వెయిట్ చేయడం, వాళ్ళు ఇచ్చే హెయిర్ స్టైల్కి కాంప్రమైజ్ అవ్వడం, వీటన్నిటికన్నా మనకుండే అవసరాలు, అవకాశాలకి తగ్గట్టు అప్డేట్ అవ్వడంలో ఏమాత్రం తప్పులేదు. నాకు తెలిసినంత వరకు ఆడపిల్లలకైతే ఇది మంచి హెయిర్ స్టైల్. ఏదైనా అకేషన్స్ అప్పుడు ట్రెడిషనల్గా రెడీ చేయొచ్చు. నార్మల్ డేస్లో అలానే పంపించేసినా చూడ్డానికి అందంగానే ఉంటుంది. చిన్నపిల్లలే కాబట్టి ఆ జడ వేసే టైము వాళ్ళకి నిద్రపోవడానికో, ఆడుకునేదానికో, లేకపోతే చదువుకునేదానికో యూజ్ అవుతుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇచ్చే హెయిర్ స్టైల్ మీ పిల్లలకి మీకు నచ్చితే చాలు. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.